నమస్తే అండి, welcome to netitharam maguva channel. Friends, నిన్నైతే నేను వీడియో పెట్టాను కదా, దాంట్లో ఒక కామెంట్ ఏముంది, పాలు తాగొచ్చా. ఇంకొక కామెంట్ ఏముంది అంటే పెరుగు తినొచ్చా. ఇవి రెండు చాలా ముఖ్యమైనవి అండి. ఎందుకంటే ప్రతి ఇంట్లో పాలు పెరుగు ఉంటాయి. సో మనకు పొద్దున లేచి నుండి కావాల్సిందే పాలు, పెరుగు లేనిది ముద్ద దిగదు చాలామంది ఇళ్ళల్లో. ఇది ఇది చాలా ముఖ్యమైనది. అసలు ఈ టాపిక్ అనేది నేను అందుకే అక్కడ వాళ్ళు వాళ్ళు కామెంట్ చేసినప్పుడు అక్కడే రిప్లై ఇవ్వచ్చు, కానీ దీని మీద వీడియో చెయ్యాలనేసి నేనైతే అక్కడ రిప్లై అనేది ఇవ్వలేదు. ఇప్పుడు డైటింగ్ చేసేవాళ్ళు టీ తాగొద్దు. టీలో మనం బ్లాక్ టీలో ఏం కలుపుతాము, మిల్క్ కలుపుతాము. మరి టీ తాగనప్పుడు మరి పాలు తాగొచ్చా? నన్ను అడిగితే నేను అసలు తాగొద్దనే చెప్తాను అండి. ఎందుకంటే నేను తాగా, నేను టీ మానేసినా అట్లాగే పాలు కూడా తాగట్లేదు. నేను బ్లాక్ టీయే తాగుతున్నా, అది వితౌట్ షుగర్. కానీ కొందరికి టీ అనేది అలవాటు ఉంటుంది, అది తాగకుండా అసలు రోజే గడవదు. అట్లాంటి వాళ్ళు బ్లాక్ టీ తాగొచ్చు, అలవాటు చేసుకుంటే అలవాటు అయిపోతుంది. ఇక కొందరికి పాలే అలవాటు ఉంటాయి. సో వాళ్ళు మరి పాలు తాగాలే కదా, లేవగానే పాలు తాగకపోతే వాళ్ళకి ఈ వీళ్ళకి టీ ఎట్లా అలవాటు ఉంటుందో కొందరికి పాలు అలాగే అలవాటు ఉంటుంది. ఎవ్వరు డైటింగ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే ఈ పాలు, టీ, ఈ ఏంటి ఈ బ్లాక్ టీ, పెరుగు అనేది మన ఇళ్ళలో చాలా ముఖ్యము. ఇది ప్రతి ఒక్కరికి అవసరము. తినాలా వద్దా అని చాలా మందికి డౌట్ ఉంటుంది. అందుకే దీని మీద అయితే నేను వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ఏంటి అంటే మరి పాలు తాగాలా వద్దా? పాలు తప్పనిసరి మేము తాగాలి అనుకునే వాళ్ళు ఎట్లాంటి పాలు తాగాలి అంటే చెప్తాను. మీకు ఆవు పాలు దొరికినాయి అంటే చాలా మంచిదండి. ఆవు పాలను తాగండి. ఆ పాలను ఎట్లా తాగాలని నేను చూపిస్తా. లేదు మనకు ఆవు పాలు దొరకాయి, అందుబాటులో లేదు అంటే ఇక్కడ చూడండి, అంటే మేము వాడేది చూపిస్తున్న ఆరోగ్య. ఇక్కడ ఆరోగ్య పాలల్లో ఏం చెప్పింది ఇక్కడ చూడండి, టోన్డ్ మిల్క్. టోన్డ్ మిల్క్ ఇప్పుడు మీరు పాలు తాగాలనుకుంటే ఈ టోన్డ్ మిల్క్ తీసుకోండి. దీంట్లో ఫ్యాట్ ఎంత ఉంది అంటే త్రీ పర్సెంట్. ఫ్యాట్ తక్కువగా ఉన్నది టోన్డ్ మిల్క్ తీసుకోండి. తాగాలి తప్పకుండా, మాకు తప్పది అనుకునే వాళ్ళకి మట్టికే అండి. ఇంకా ఇక్కడ ఎస్ఎన్ఎఫ్ ఎయిట్ పాయింట్ ఫైవ్, ఇలా S N F eight point five, fat three percent, toned milk. ఇదైతే మీరు తప్పదు అనుకునే వాళ్ళు ఇది తీసుకోండి. ఇక పెరుగు విషయానికి వస్తే పెరుగు కూడా దీంతోనే పెట్టుకోండి. ఇట్లాంటి పెరుగు, ఇట్లాంటి పాలను తీసుకొని పెరుగుతోడు పెట్టుకోండి. పెరుగు ఎట్లా తినాలో చెప్తాను. ముందుగా అయితే పాల గురించి చెప్తున్నా. సో ఇట్లాంటి మిల్క్ తీసుకున్నప్పుడు ఏం చేయాలి సో చూపిస్తా పదండి. చెప్పడం కంటే చూపిస్తే మీకు మంచిదనే ఉద్దేశంతో నేనైతే చూపిస్తున్నా. తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకండి. అట్లాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దండి. సో తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
ఇక్కడైతే నేను గిన్నెలోకి పాలు పోసుకుంటున్నా. పాలు పోసుకున్న తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెడితే ఒక పొంగు వచ్చింది. పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని చల్లారనిస్తే ఇలా మీగడ అనేది పైన వస్తుందండి. ఈ మీగడని తీసేయాలి. ఫ్యాట్ మనకి త్రీ పర్సెంటేజే ఉంది, అయినా కూడా మనకి మీగడ అనేది వస్తుంది. ఈ మీగడను మొత్తం తీసేయండి. తీసేసిన తర్వాత మనకి ఇందులో పాలు ఎంత ఉన్నాయి అంత నీళ్లు కలుపుకోవాలి. అంటే పాలు ఎంత ఉంటే అంతకు నీళ్ళు, ఒక గ్లాస్ పాలు అయితే ఒక గ్లాస్ నీళ్ళు అనుకోండి. అంత పోసుకొని వేడి చేసుకోవాలి పాలను. వేడి చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం గ్లాస్లోకి పాలు పోసుకోవాలి. పాలు ఇక్కడ టీ గ్లాస్ పెట్టుకున్నా కదా, ఆ గ్లాస్ నిండా చాలండి.
ఇప్పుడు ఇది టీ గ్లాసు. ఈ గ్లాస్ నిండా ఇప్పుడు మనము పాలు తాగితే వన్ ట్వంటీ క్యాలరీస్ అనేవి వస్తాయి. సో వన్ ట్వంటీ క్యాలరీస్ మనం ఖర్చు పెట్టగలగాలి. అట్లా ఖర్చు పెట్టినప్పుడు మట్టుకే మీరు తాగండి. ఖర్చు పెట్టలేను అనుకునే వాళ్ళు తాగితే మళ్ళీ ఎట్లా? సో ఖర్చు చేయగలిగే వాళ్ళే క్యాలరీస్ అనేది తీసుకోవాలి. మనం ఎంత తీసుకుంటున్నామో దానికంటే మనం ఎక్కువ ఖర్చు పెట్టినప్పుడే మనము వెయిట్ అనేది తగ్గుతాము. అది గుర్తుపెట్టుకోవాలి, మనం ఏం తింటున్నా ఏం తాగుతున్నా. సో ఇంత చిన్న గ్లాస్లో వన్ ట్వంటీ క్యాలరీస్ పాలల్లో ఉంటే, ఇదే అంటే ఒక కప్పు అనుకుందాము, ఇది కప్పు మెజర్మెంట్ టీ గ్లాస్ కాబట్టి. ఇక ఒక కప్పు టీలో టూ హండ్రెడ్ క్యాలరీస్ ఉంటాయి. చిక్కగా చేసుకొని అందులో షుగర్ యాడ్ చేసుకుంటాం మనము, టూ హండ్రెడ్ క్యాలరీస్. మరి టూ ఎంత మనం చిక్కగా పెడితే అంత క్యాలరీస్ అనేవి పెరుగుతాయని గుర్తుంచుకోండి. ఎంత చిక్కగా ఉన్న కొద్దీ క్యాలరీస్ అనేవి అంత పెరుగుతాయి. ఎంత షుగర్ ఎక్కువ యాడ్ చేస్తే అంత క్యాలరీస్ పెరుగుతాయి. సో మనం తాగేదాన్ని బట్టి మరి అంత ఖర్చు చేయాలి కదండి. సో అందుకనే ఇక్కడ టీ అనేది మనం స్కిప్ చేస్తున్నాము. ఇక్కడ మళ్ళీ ఇది ఇస్తాము, మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేస్తాము, మళ్ళీ లంచ్ టైంకి లంచ్ చేస్తాము. ఇట్లా చేస్తే వెయిట్ తగ్గము. అందుకనే తప్పదు అనుకునే వాళ్ళు పాలు తాగండి. కానీ మీరు పాలు తాగుతున్నా కూడా వీటిని ఖర్చు చేయండి. అట్లాగే తప్పకుండా మీరు ఫాస్టింగ్లో ఏం తినక ముందు వాకింగ్ కానీ వర్కౌట్ కానీ డ్యాన్స్ కానీ ఏదో ఒకటి చేయండి. ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోండి, మీరు చేయాలి. చేస్తేనే వెయిట్ అనేది తగ్గుతారు. ఇంకా మనం అంతే అన్నీ తాగుతాం, అన్నీ తింటాం, మనం కూర్చుంటాం మనం అనుకో వెయిట్ అనేది తగ్గమండి. ఎవరైనా అంతే, నేనైనా మీరైనా ఎవరైనా కూడా. అందుకనే పాలు తాగే వాళ్ళు అదే అండి. ఇప్పుడు నేను మీకు ఇదైతే నేను క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. సో నేనేమైనా చెప్పడం మర్చిపోయినా మీరు కామెంట్ చేయండి, నేను మళ్ళీ రిప్లై అయితే ఇస్తాను. ఇక పెరుగు, ఇక పెరుగు ఏం చేయాలి? పెరుగు ఇదే పాలతో మనం పాలను కాస్తాం కదా, కాచి చల్లారిన తర్వాతనే తోడు పెట్టుకుంటాం. చల్లారడానికి పెట్టినప్పుడు ఇప్పుడు పాల మీద మీగడ ఎట్లా పేరుకుంది అట్లే పేరుకుంటే ఆ మీగడని తీసేయండి. తీసేసిన తర్వాత పెరుగు తోడేసుకోండి. తోడు వేసుకున్న తర్వాత తినేటప్పుడు ఆ పెరుగును, గడ్డ పెరుగును అట్లే వేసుకోకుండా దాంట్లో వాటర్ కలిపి మజ్జిగలాగా చేసుకొని తినండి. ఎట్లా చేసినా నేను చూపిస్తానండి. ఈరోజు మా ఇంట్లో పెరుగు నేను మజ్జిగలాగా చేసినాను. సో అదే నేను కూడా తిన్నానండి ఈరోజు, అదే మీకు చూపిస్తున్నాను. ఇంకా కొందరు అంటే ఫుడ్ కూడా చూపించండి, డైటింగ్ చేసే ఉంటున్నారు. తప్పకుండా అండి, నేను చేస్తూ నేను తప్పకుండా పెడతాను, ఫుడ్ కూడా పెడతాను. సో నెక్స్ట్ అంటే రేపటి నుండి నేనే కాదు మా అమ్మాయి కూడా ఆ డైటింగ్ చేస్తుంది. ఇప్పుడు అమ్మాయి, నేనైతే తింటూ స్లోగా వెయిట్ తగ్గుతున్నా, కానీ ఇప్పుడు అమ్మాయి హాస్టల్కి వెళ్ళిపోవాలి కాబట్టి ఆమె ఫాస్ట్గా వెయిట్ తగ్గాలి, టెన్ కేజీస్ అన్నా తగ్గాలి. సో నాలాగా డైట్ చేస్తే అంత ఈజీగా అయితే తగ్గరు. అందుకనే ఇప్పుడు అమ్మాయి ఫాస్ట్ తగ్గేలాగా అయితే డైట్ ప్లాన్ చేస్తున్నా నేను. సో నేను అమ్మాయికి ఇచ్చేదే నేను కూడా తినాలి, మళ్ళీ ఆమెకు ఒకదానికి పెట్టి మళ్ళీ నేను వేరే తినలేను. సో ఇద్దరం కలిపి ఒకటే తింటాము. సో ఒకటే తింటే నేను ఎంత తగ్గుతా, మా పాప ఎంత తగ్గుతుంది చూద్దాము, అది కూడా మీకు వీడియోలో చూపిస్తాం. సో ఎవరైనా వెయిట్ తొందరగా తగ్గాలనుకునే వాళ్ళు మా డైట్ ఫాలో అవ్వండి, సో తప్పకుండా వెయిట్ లాస్ అవుతామండి. కానీ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, వాకింగ్ వర్కౌట్ అనేది చాలా ముఖ్యము. అది ఫాస్టింగ్లో చేస్తేనే మనం అనుకున్నంత మనము వెయిట్ తగ్గుతాము, సరేనా? ఓకే, ఇప్పుడు నేను పెరుగు గురించి చూపిస్తాను కదా, మజ్జిగ చూపిస్తాను అండి ఎట్లా చేసుకున్నాను.
ఇక చూడండి, ఇదే నేను పెరుగును కొంచెం స్పూన్తో గిల్ల కొట్టి తర్వాత వాటర్ వేసిన, కొన్ని ఆనియన్స్ కూడా వేసిన. చూడండి, ఇంత పలచగా ఉండాలి. ఇంత పలచగా ఉన్నదాన్ని మనం అన్నంలో తినొచ్చు, లేదు అంటే ఒక గ్లాస్లో పోసుకొని ఒక చిటికెడు ఉప్పు వేసుకొని కూడా మనం అన్నం తిన్న తర్వాత తాగొచ్చు. లేదు ఈవినింగ్ టైంలో కూడా మనకు మజ్జిగ తాగాలనిపిస్తే ఇంత పలచగా మజ్జిగను కొద్దిగా ఉప్పు వేసుకొని తాగొచ్చు మనం.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, పాలు తాగితే ఎట్లా తాగాలి, మజ్జిగ తీసుకుంటే ఎట్లా తీసుకోవాలంటే వీడియోలో చూపించినాను కదా. తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అట్లాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీకు కాకపోయినా ఇంకా వేరే వాళ్ళకైనా ఈ వీడియో ఉపయోగపడితే నాకు చాలా సంతోషం ఉంది.